ఎల్బీ స్టేడియంలో నేడు జరిగే మల్లికార్జున ఖర్గే సభకు భారీగా తరలి వెళ్తున్న లక్షెట్టిపేట మున్సిపాలిటీ కాంగ్రెస్ నాయకులు. మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు మరియు డీసీసీ అధ్యక్షురాలు సురేఖ ప్రేమ్ సాగర్ రావు గారి ఆదేశాల మేరకు వార్డ్ అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు హైదరాబాద్లో జరిగే బహిరంగ సభకు భారీగా తరలి వెళ్తున్నామని, మా లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని కాంగ్రెస్ నాయకులము అందరము వెళ్తున్నాము అని, మా కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే రాబోయే స్థానిక ఎన్నికల గురించి వారు ఇచ్చే సూచనలను, రాబోయే ఎన్నికల్లో మేము అనుసరించాల్సిన విధానాలను తెలుపు సందర్భంగా ఈ సమావేశానికి మేము వెళ్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఎండి ఆరిఫ్, జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, మార్కెట్ కమిటీ డైరెక్టర్ తోట రవి, మాజీ ఎంపీటీసీ మడిపెల్లి స్వామి, గుత్తికొండ శ్రీధర్, నవాబ్, అమీర్, హాజీ శ్రీకర్, రవీందర్ మరియు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు కాంగ్రెస్ పార్టీ మంచిర్యాల జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి కొక్కిరాల సురేఖ సురేఖ ప్రేమసాగరరావు గారి ఆదేశాల మేరకు మరియు గౌరవనీయులు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగరరావు గారి ఆదేశాల మేరకు ఈరోజు హైదరాబాద్లో ఎల్బీ స్టేడియంలో ఏదైతే గ్రామ కమిటీ మరియు మా గ్రామ అధ్యక్షులు మరియు వార్డు అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, మండల మండల అధ్యక్షుల ముఖ్య సమావేశానికి లక్షెట్టిపేట మున్సిపాలిటీ నుండి మేము మా పట్టణం నుండి ఒక అరవై డెబ్బై మంది వెళ్ళడం జరుగుతుంది. మరి సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్ గారికి, మాజీ ఎంపీపీ వెంకటస్వామి గారికి, మైనార్టీ నాయకులు నవాబ్ గారికి, హాజీ గారికి మరియు జిల్లా కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి, ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి శ్రీధర్ గారికి, మరి అలాగే పేరు పేరున అందరికీ వార్డు అధ్యక్షులకు, హనుమాన్ సంఘ నాయకులు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరియు ఈరోజు మల్లికార్జున ఖర్గే గారి సందేశం మనందరము చక్కగా విని, మరి కాంగ్రెస్ పార్టీ ఏదైతే బీదు బీద బడుగు వర్గాలకు చేసే సహకారాలు కావని కానివ్వండి, మరి ఏదైతే ప్రభుత్వ పరంగా లబ్ధిదారులకు ఏదైతే బీద బడుగు వర్గాలకు లబ్ధి చేకూర్చే పనిలో భాగంగా కానివ్వండి, మరి అక్కడ శ్రద్ధగా విని మరి క్రమశిక్షణతోని వెళ్ళి క్రమశిక్షణ శిక్షణతోని వచ్చి మరి ఈ గ్రామ వార్డులలో కానీ మున్సిపాలిటీలో కానీ గ్రామాలలో కానీ మరి ప్రజలకు వివరించే అవసరం ఉన్నది. మరి ఈరోజు చూస్తూ ఉంటే మరి మంచిర్యాల నియోజకవర్గం ఒక వంద పంతొమ్మిది నియోజకవర్గాల్లో అభివృద్ధిలో దూసుకుపోతుంది, ముందు వరుసలో దూసుకుపోతుంది. మరి అందరము కలిసికట్టుగా మరి గౌరవనీయులు ప్రేమ్ సాగర్ రావు గారి నాయకత్వాన్ని బలపరుచుకుంటూ మరి వారు ఏదైతే ఆదేశాలు ఇస్తారో మా జిల్లా అధ్యక్షురాలు కానివ్వండి, ప్రేమ్ సాగర్ రావు గారు కానివ్వండి, ఏదైతే ఆదేశాలు ఇస్తారో దానికి తూచా తప్పకుండా సక్సెస్ చేసుకుంటూ మరి బీద బడుగు వర్గాలకు ఏదైతే ప్రభుత్వ లబ్ధి ఉన్నాయో సరిగ్గా చేరుతున్నాయా లేవా అని మనము ఆరా తీసుకుంటూ మరి వారికి ఏదైతే ప్రభుత్వ ఫలాలు ఉన్నాయో వారికి అందేలా మనం ప్రయత్నం చేసి మరి వా వారి నాయకత్వానికి బలపరుచుకుంటూ ముందు పోయే అవసరం ఉన్నది. మరి అందరూ కూడా క్రమశిక్షణగా పోయి క్రమశిక్షణగా రావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులు. బస్
అధ్యక్షులు గారు ఖర్గే గారు, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు ఖర్గే గారు హైదరాబాద్ ప్రోగ్రాంలో అంటే గ్రామ అధ్యక్షుల కమిటీ మీటింగ్కు హాజరైనటువంటి ఖర్గే గారి మీటింగ్కు మేము లక్సెట్టిపేట టౌన్ మా ఆరిఫ్ గారి ఆధ్వర్యంలో మరి ఒక అరవై మంది లక్సెట్టిపేట మున్సిపాలిటీ నుండి రెండు బస్సులలో తరలించడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినటువంటి మా పార్టీ అధ్యక్షులు, గ్రామ అధ్యక్షులు మంచిగా జాగ్రత్తగా పోయి మంచి ప్రోగ్రాం సక్సెస్ చేసుకొని రావాలని నేను కోరుతా ఉన్నాను.